శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఎందరో మహానుభావులు అందరికీ నా నమస్కారాలు. వాస్తు వాస్తవం, జ్యోతిష్యం నిజం అనేటువంటి నినాదంతో మనం ముందుకు వెళ్తూ ఉన్నాం. ఆ క్రమంలో తూర్పు గనక మీరు ప్రహరీ కట్టకపోతే మీరు ప్రమాదంలో ఉన్నట్లే. అది ఏ విధంగా అనేది ఈ వీడియోలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. తూర్పు దిక్కున గనక మీరు ప్రహరీ కట్టకపోతే మీరు ప్రమాదంలో ఉన్నట్లే, మీకు ఆపదలు వచ్చినట్లే. మీ దగ్గర స్తోమత లేదు, మీ దగ్గర ఉన్నట్టు స్తోమతను బట్టి గృహ నిర్మాణం చేశారు, తర్వాత ప్రహరీ నిర్మాణం చేయాలి, తర్వాత చేద్దాంలే అని ఉన్నారు. అంటే గృహ నిర్మాణంతో పాటు ప్రహరీ నిర్మాణం చేయకపోవడం వలన వచ్చేటువంటి పరిణామాలు, వచ్చేటువంటి ఆపదలు ఏమిటో ఈ మ్యాప్ ద్వారా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఈశాన్యం, నైరుతి, ఆగ్నేయం, వాయువ్యం. ఇది ఒక ఇల్లు, ఇది ఇంకొక ఇల్లు. ఈ ఇంటికి ప్రహరీ లేదు, ఈ ఇంటికి ప్రహరీ లేదు. వీళ్ళు ప్రహరీ కట్టుకోలేదు, వీళ్ళు ప్రహరీ కట్టుకోలేదు. వీళ్ళు ఏం చేస్తారంటే, ఏమనుకుంటారంటే, మన ఇల్లు మన స్థలం ఇంతవరకే కదా, మన ఇల్లు ఇంతవరకే కదా, ప్రహరీ తర్వాత కట్టుకుందాం, ఇప్పుడేం అవసరం లేదని చెప్పని ఆలోచిస్తూ ఉండొచ్చు. అంటే వీడియో చూసే ప్రతి ఒక్కరూ, వీడియో చూసే ప్రతి ఒక్కరికి ఇలాగే ఉంటుందనేది కాదు. ఇలా ఉన్నటువంటి వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు, అది మీకు తెలియదు కదా. మీ గ్రామంలో లేదా మీ పట్టణంలో కనుక మీరు చూస్తే, వెతికితే, వాస్తుశాస్త్రానికి సంబంధించి పక్క గృహాలు ఏ విధంగా ఉన్నాయని కనుక మీరు గమనిస్తే అప్పుడు మీకు అర్థమవుతుంది. వీడియో చూసేటువంటి వారి గృహాలు ఈ విధంగా ఉండకపోవచ్చు, కానీ ప్రహరీ లేకుండా ఈ విధంగా గృహాలు నిర్మించుకొని అస్తవ్యస్తలు పడినటువంటి వాళ్ళు, ఆపదల పాలైనటువంటి వాళ్ళు, దరిద్రం వహిస్తున్నటువంటి వాళ్ళు కొన్ని కోట్ల లక్షల మంది ఉన్నారు. వారందరి కోసమే ఈ వీడియో కూడా చేయడం జరుగుతుంది. మీకు స్తోమత లేదని దోషమేమి ఊరుకోదు, మీకు స్తోమత లేదని చెప్పని దోషం ఏమీ ఊరుకోదు. ఇక్కడ చూస్తే ఇల్లు కట్టుకున్నారు, వీళ్ళు ఇల్లు కట్టుకున్నారు, ప్రహరీ ఎవరికి లేదు. ప్రహరీ కట్టుకోకపోవటం వలన మీ స్థలం ఇంతవరకు ఉన్నా కూడా భూమి తెంపు కానప్పుడు ఈ గృహానికి తూర్పు భాగంలో ఉన్నటువంటి గృహం ఏదైతే ఉందో ఆ గృహం ఈ గృహానికి బరువు అవుతుంది.
ఈ గృహానికి ఈ గృహం బరువు అవుతుంది. తూర్పున గనక బరువు అయితే గుండెల మీద బరువు అయినట్లే. గుండె ఎప్పుడు ఆగిపోతుందో తెలియదు, తెలియకుండా దెబ్బతీస్తుంది. ఉదాహరణకు ఒక మాట చెప్పాలంటే మీకు, మామూలుగా ప్రహరీ కట్టుకున్నారు. ప్రహరీ కట్టుకున్న తర్వాత ప్రహరీ పడిపోయింది. గృహ నిర్మాణం పడమర భాగంలో గృహ నిర్మాణం ఉంది. తూర్పు భాగంలో ఒక అపార్ట్మెంట్ కట్టేశారు. ఓపెన్ ప్లేస్ చాలా ఉంది. ఒక అపార్ట్మెంట్ కట్టేశారు. కట్టేసిన తర్వాత ఈ ఇంటికి ఈ అపార్ట్మెంట్ ఏదైతే ఉందో ఇది బరువు మూతైపోయింది. వీళ్ళు ఇల్లు ఖాళీ చేసేసి దివాలా తీసి వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇది జరిగింది. తూర్పు భాగంలో గనక ప్రహరీ లేకుండా గనక పక్క గృహం ఉన్నట్లయితే ఆ గృహం యొక్క బరువు ఈ ఇంటి పైన పడుతుంది. అలాగే ఈ గృహానికి తూర్పు బరువు అయింది, ఈ గృహానికి పడమర పెరిగింది, పడమర పెరుగుతుంది, పడమర ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది కొన్ని స్థలాలకి, కొన్ని గృహాలకి సంబంధించి. అప్పుడు ఆర్థికంగా పతనం, సంతాన నష్టం, పడమర పెరుగుట వలన సంతాన నష్టం కలిగి ఆర్థిక పతనం అవటానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అలాగే ఉత్తరానికి సంబంధించి, ఈశాన్యానికి సంబంధించి, తూర్పుకు సంబంధించి, దక్షిణానికి సంబంధించి, పడమరకు సంబంధించి కూడా ప్రహరీ నిర్మాణం ఉండాలి ఎటువంటి పరిస్థితుల్లో కూడా. ఒకవేళ మీకు స్తోమత లేకపోతే ఫౌండేషన్, ఇంటి ఫౌండేషన్ లెవెల్కైనా సరే భూమి తెంపు చేసి అంతవరకైనా సరే ఇంటితో పాటు ప్రహరీ కట్టుకోవటం అన్ని విధాలా కూడా శ్రేయస్కరం. అలా కూడా ఫౌండేషన్ లెవెల్లో ప్రహరీ కూడా కట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో ఫెన్సింగ్ అయినా వేయండి, తడికలైనా కట్టండి, లేదంటే ఏదైనా ఒక కట్టడమైనా చేయండి. అంటే ఫౌండేషన్ ఇటుకరాయి సిమెంట్ కలిపి గోడ కడితేనే తెంపు కాదు, భూమి తెంపు అనేది ఫెన్సింగ్ వేసినా కూడా భూమి తెంపు అవుతుంది, తడికలు పెట్టినా కూడా భూమి తెంపు అవుతుంది. ఆ సూక్ష్మాన్ని మీరు గమనించాలి. దోషపూరితంగా నిర్మాణం చేయకూడదు అనేటువంటిదే నా నినాదం. తప్పుగా ఇల్లు కట్టనేలా నిప్పు చేత పట్టనేలా, తప్పుగా ఇల్లు కట్టనేలా నిప్పు చేత పట్టనేలా అంటే తప్పుగా కనుక మీరు ఇల్లు కడితే మీ చేతులు కాలినట్లే. కాబట్టి ప్రహరీకి సంబంధించి తూర్పు భాగంలో కనుక మీరు ప్రహరీ కట్టకపోతే ఖచ్చితంగా మీరు ఇబ్బందులకి గురవుతారు. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.